జై గణేష, జై శ్రీరామ్. అందరికీ నమస్తే. మన హిందూపురంలో శ్రీ కంచి కామాక్షి గరడి వినాయక సేవా సమితి, మనమందరం గరడి వినాయక అని పిలుస్తుంటాం. ఈ రోజు మన హిందూపురంలో ఇంత రంగవైభవంగా గణేశ ఉత్సవం జరుపుకుంటున్నామంటే దానికి ముఖ్య కారణం గరడి వినాయక సేవా సమితి వారు అని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పట్లో ఇక్కడ పెద్దవారు అనేది ఒక చిన్న విగ్రహంతో పూజించారు. ఇప్పుడు ఈ రోజు మన హిందూపురంలో ఒక పెద్ద విగ్రహం, మనం అంతేకాదు మన హిందూ ధర్మంలోనే అన్ని పండుగలతో పోల్చుకుంటే ఈ గణేశ ఉత్సవం అనేది చిన్న పెద్దలతో అందరూ కలిసి రంగవైభవంగా అయితే జరుపుకుంటున్నాం. దానికి ముఖ్య కారణం ఈ రోజు మనం గరడి సేవా సమితి అని కూడా చెప్పవచ్చు. అలాగే ఆ స్వామివారిని ఒకసారి దర్శించుకునేద్దాం. ఆ స్వామివారి ఆశీస్సులు దీవెనలు మీకు మీ కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులతో కొన్ని వివరాలతో తెలుసుకుందాం అండి. పెట్టు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాది
అన్న పెద్దలందరికీ నమస్తే. మన హిందూపురంలో మన పురాతనపు నుంచి రంగవైభవంగా గణేష ఉత్సవాలు అయితే జరుపుతున్నారు. దానికి కారణము, అలాగే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారిని పూజిస్తున్నారు, మన ప్రేక్షకులకు అలాగే మన భక్తులకు హిందూపురం చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అందరికీ కొన్ని సమాచారం అలాగే వివరాల నుంచి చెప్పగలరా?
మాది సాధుశెట్టి సంఘము. నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఈ సంవత్సరంతో చేరి నలభై ఎనిమిది సంవత్సరాలు అయింది. మా పెద్దలు ఒక పదహైదు ఏళ్ళ నుంచి స్టార్ట్ చేసినారు, నలభై నలభై ఎనిమిది ఏళ్ళ తర్వాత మాకి ప్రెసిడెంట్ జై వెంకటస్వామి గారు అయినప్పటి నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వరకు ఆయన కంటిన్యూ చేసుకొని ఒక వినాయక సేవ మండలి తరపున మేము హిందూపూర్లో అంగరంగ వైభోగంగా మొదటి గణేశప్ప, అందరికీ పెద్ద గణేశప్ప ఇదే. ఆ ఊరు కూడా అదే విధంగా పుర ప్రజలంతా పెద్ద వినాయకుడిని పెద్దగా కొలుస్తారనమాట. అట్లా కొలిసి మేము పెట్టి ఇట్లా కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే అన్న, స్వామివారి మట్టి విగ్రహానికి చేయడానికి ఎవరన్నా వచ్చిండేది ఇక్కడ?
శివమొగ్గ నుంచి భరత్ అనే వస్తున్నాడు.
అవునా, ఓకే ఓకే అన్న, స్వామివారు ఎన్ని ఫీట్స్ ఉన్నారేమని చెప్పగలరా ఈ సంవత్సరం మనకు?
ముప్పై ఒక్క అడుగు ఈసారి.
ఈసారి ముప్పై ఒకటి ముప్పై అడుగులతో ఆ స్వామివారు మనకి దర్శనం అయితే ఇస్తున్నారనమాట.
మన హిందూపురంలో నలభై ఎనిమిది సంవత్సరాల ఇంకా మన కంచి కామాక్షి గరడి గణపతిని మేము ఏర్పాటు చేసుకున్నాము. మన హిందూపురంలో శాంతియుతంగా మనందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతోనే మా పెద్దలు మా పెద్దల నుంచి వచ్చింది. మన హిందూపురంలో హైదరాబాద్ తర్వాత నెక్స్ట్ అంటే ఒక హిందూపురం మాత్రమే మట్టి గణపతులు కాబట్టి మట్టితో చేసే అంతా హిందూపురం శాంతియుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పేరు పేరున నా శుభాకాంక్షలు. మనమందరం ఈరోజు ఈ యొక్క నిమజ్జన వేడుకల్ని ఒక పండగలాగా జరుపుతున్నాం. మరి ఇక్కడ హిందూపురంలో గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా శ్రీ కంచికామాక్షి వినాయక సేవా మండలి ఆధ్వర్యంలో ఇక్కడ మేము గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా వినాయకుడిని భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేస్తాం. వారం రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు ఘనంగా నిర్వహిస్తాము. మరి ఈ రోజైతే వినాయక నిమజ్జన ఏర్పాట్లు భారీ ఘనంగా, మరియు ఇంతే కాకుండా హిందూపురంలో ప్రతి చోట అనేక చోట్ల అంబేద్కర్ నగర్ కావచ్చు, బాపూజీ నగర్ కావచ్చు, తర్వాత మన బోయ కులస్తులది వాల్మీకులది కావచ్చు, ప్రతి ఒక్కరూ విగ్రహాలు భారీ ఎత్తున ఏర్పాటు చేశారు వారి వారి భక్తుల కొద్దీ. మరి ఈ యొక్క నిమజ్జనానికి అందరూ మన పోలీసులు ఎక్కడి నుంచో ఎన్నో చోట్ల నుంచి పోలీసులు వారు చాలామంది బందోబస్తుకు వచ్చారు. వారందరికీ మనం సహకరిస్తూ ఈ యొక్క నిమజ్జనానికి వారితో పాటు అనుకూలంగా శాంతియుతంగా ఈ నిమజ్జనానికి ఎలాంటి గొడవలు లేకుండా మరియు నిమజ్జన కార్యక్రమాన్ని శాంతియుతంగా జరిపి త్వరగా వినాయకుల ఉత్సవాలు జరిపి నిమజ్జన కార్యక్రమానికి అందరూ సహకరించాలని Hindupur యావత్ ప్రజా ప్రజానికానికి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
శ్రీ యాగక్షత్రియ కంచి కామాక్షమ్మ సేవా సమితి, గరిడి వినాయక సేవా సమితి గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా మా పెద్దలైనటువంటి వారు చాలా వైభవంగా ఈ వినాయక వేడుకల్ని నడుపుతూ హిందూపురంలోనే గర్వకారణంగా చెప్పుకునేలా ఈ గరిడి వినాయక సేవా సమితి వారు చాలా కష్టపడ్డారు. వాళ్ళు వారు నడిచిన దావలోనే ఈ తరము మరి రాబోయే తరం కూడా నడుస్తుందని మేము వారి పాదాలకు నమస్కరిస్తూ తెలియజేస్తున్నాము. ఈరోజు ఏదైతే ఈరోజు మన నలభై ఎనిమిది సంవత్సరాలు ఈ సంవత్సరంతో ముగిసింది. ఇప్పుడు మనం ఈ రోజు జరుపుకునే పండుగ చాలా వైభవంగా మన హిందూపురమే కాదు, మన జిల్లాలోనే మన రాష్ట్రంలోనే పేరుగాంచిన గరిడి వినాయక సేవా మండలినే కాక హిందూపురంలో పెట్టే ప్రతి వినాయకుడు కూడా పేరుగాంచారు. అలాగే ఒక్కరోజు మనము ఈ వినాయక నిమజ్జనాన్ని జరిపి ఎంతో వైభవంగా మన రాష్ట్రంలోనే పేరు తీసుకొచ్చాము. Hindupur అంటే ఆ గరిడి మన వినాయక ఇది బాగా జరుగుతుంది అని చెప్తారు. అలాగే మన పుర ప్రజలు, పెద్దలు, యువత అందరూ సహకరించి వినాయక ఈ మన నిమజ్జన కార్యక్రమానికి అందరూ సహకరించి చాలా అందరూ సంతోషంగా వేడుకగా జరుపుకొని నిమజ్జనం చేయాలని వేడుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బోలో గరిడి గణేష్ మహారాజ్ కి.
పుర ప్రజలందరూ కూడా విచ్చేసి శోభాయమానంగా జరిగే గరిడి గణపతి స్వామివారి దర్శనాన్ని పొంది భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఇట్లు కంచి కామాక్షి గరిడి గణపతి సేవా సమితి మరియు భక్త బృందం. జై గణేష్, జై శ్రీరామ్.